ఆకృతి దాల్చిన అద్వైతం అవనిపై అడుగిడిన అపురూపమైన రోజు నవంబరు ఒకటి. మన గురుదేవులు పూజ్యశ్రీ పరిపూర్ణానంద స్వామీజీ జన్మదినోత్సవం. చిందరవందర గందరగోళాలలో కొట్టుమిట్టాడే మనస్సులను తమ జ్ఞానబోధలతో సుందరమయంగా మార్చడంలో సుందరేశ్వరుడు. అన్నం పెట్టి ఆదరించడంలో, అనురాగాన్ని వర్షించడంలో ఆయనే ఐశ్వర్యాంబిక. ఆయన పథం ధర్మపథం, ఆయన గళం శంఖారావం. గీతా జ్ఞానంతో లక్షల మంది సాధకులకు దాహాన్ని తీర్చిన అపర భగీరథుడు. మునుపెన్నడూ ఎరగని మహాశక్తియాగాన్ని నిర్వహిస్తూ మహోన్నత చరిత్రకు తెరతీసి అమ్మ అనుగ్రహాన్ని అందరికీ చేరువ చేసిన అపర శంకరులు. అసాధ్యాన్ని సైతం సుసాధ్యం చేయడంలో ఆయన పరిశ్రమ వర్ణనాతీతం. ఆయన ప్రణాళిక అనన్య సామాన్యం. హిందూ జాతిని జాగృతం చేసే ఆ మాట తీరు మూడులను సైతం మంత్రముగ్ధులను చేస్తుంది. ధర్మపోరాటంలో వెనుదిరగని పాదాలవి. అట్టి పాదాలకు సాష్టాంగ నమస్కారాలు సమర్పణ చేస్తూ మీ స్ఫూర్తి మమ్మల్ని వెలుగుబాటలో నడిపించాలని, మీ సేవా నిరతి, ధర్మరక్షణా దక్షత మరింత పరిడవిల్లి సనాతన ధర్మానికి సమున్నత ఛత్రంగా మీరు చిరస్థాయిగా నిలవాలని కోరుతూ జన్మదిన శుభాకాంక్షలు స్వామీజీ వినమ్రతతో శిష్య బృందం.